డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ కోటి సంతకాల ప్రజాసేకరణ ఉద్యమం ప్రారంభమైంది. కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజాసేకరణ రచ్చబండ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కోనసీమ జిల్లా పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు పాటి శివకుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నాయకులంతా ముందుగా కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆలయం వెనుక ఉన్న కళ్యాణ మండపంలో సంతకాల సేకరణను లాంఛనంగా ప్రారంభించారు. కోటి సంతకాల సేకరణలో భాగంగా ముఖ్య అతిథి జక్కంపూడి విజయలక్ష్మి మొదటి సంతకం చేశారు. అనంతరం చిర్ల జగ్గిరెడ్డి కూడా సంతకం చేసి అందరి చేత సంతకాలు చేయించారు. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై ఎనిమిదిన జరగబోవు నియోజకవర్గ ర్యాలీ కార్యక్రమం యొక్క పోస్టర్ను కూడా నాయకులు ఆవిష్కరించారు. ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయడానికి మండల కన్వీనర్లకు, మండల పరిశీలకులకు, గ్రామ పరిశీలకులకు, గ్రామ కమిటీలకు మరియు సంతకాల సేకరణకు సంబంధించిన పాంప్లెంట్లను నాయకులు అందజేశారు.
నియోజకవర్గం నుంచి గ్రామాలకి ఇన్ఛార్జిగా వేసినటువంటి పెద్దలు, ఆత్రేయపురం మండలం నుంచి చేసినటువంటి మా గోపాలరాజు గారు అక్కడ ఉన్నారు, పెద్ద ఆయన గోపాలరాజు గారు, ఇంకా పెద్దలందరికీ కూడా మున్నడి గారు, ఇంకా మరి వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి మనందరికీ తెలిసిన విషయమే, ఏదైతే మన రాష్ట్రం సంపద సృష్టిస్తాననేటువంటి మాట చెబుతూ ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి మరి ప్రభుత్వ సంపదని, ప్రజల యొక్క ఆస్తిని కూడా ఈరోజు పప్పు బెల్లాలకి మరి అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి వక్తలంతా కూడా మాట్లాడారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మరి తీసుకొచ్చి ఇక్కడ వైద్యాన్ని ప్రజలకి ఉచితంగా అందించాలన్న ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే వాటిని ఈరోజు కేవలం తన అనుయాయులకి తనకి మరి పెద్ద తన తన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే బినామీలు ఉన్నారో వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజు మరి ఇచ్చేయడానికి నారా Chandrababu నాయుడు గారు మరి కార్యక్రమం చేస్తున్నారు. ఒకటే విషయం మీ అందరిని అడుగుతున్నా, గతంలో బ్రిటిష్ పాలకులు వచ్చి మనల్ని పాలిస్తూ మన ఆస్తుల్ని వాళ్ళు ఆక్రమించుకునే కార్యక్రమం చేస్తే మన పూర్వీకులు తిరుగుబాటు చేశారు. అలాగే ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఏదైతే ప్రభుత్వ యొక్క సంపదని, ప్రజల యొక్క ఆస్తిని ఈరోజు ఈ రకంగా దోచు తింటూ ఉంటే దాని మీద కూడా మరో కార్యక్రమం తీసుకున్నారు. అదే ఒక కోటి సంతకాలు ఈ రాష్ట్ర ప్రజలు తీసుకుని వాటిని మరి గవర్నర్ గారికి ఇచ్చి తద్వారా ఈ కార్యక్రమాన్ని ఆపాలని, ఈ ప్రభుత్వ ఈ యొక్క చేస్తున్నటువంటి కార్యక్రమం మీద పునరాలోచన చేయాలని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యమాన్ని మరి తీసుకున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇది అసలు విషయం. మరి దీనితో పాటుగానే ఇవాళ కొంతమందిని మాత్రమే పిలుచుకున్నాం. ఆ గ్రామంలోకి వెళ్ళి మొట్టమొదటి చేయాల్సిన పని మీకు ఇచ్చిన ఓటర్ లిస్టు, ఓటర్ లిస్టు మీకు ఇచ్చినటువంటి కార్యకర్త లిస్టు ముందుగా చెప్పాలి. చాలామంది బాగా కష్టపడి పనిచేసే వాళ్ళ పేర్లు ఇందులో రాలేదు, కంప్యూటర్లో మిస్ అయ్యాయి. కాబట్టి నేను చదివిన పేర్లు కాకుండా ఇంకెవరైనా ఉంటే వారి పేర్లు ఇవ్వండి అని చెప్పి వారి పేర్లు ఫోన్ నెంబర్లు కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వారు నోట్ చేసుకుని ఆ మీటింగ్ ఎంతమంది వచ్చారో నోట్ చేసుకుని వారి ఫోన్ నెంబర్లు కూడా తీసుకుంటే భవిష్యత్తులో వారికి అన్ని విషయాలు చెప్పగలుగుతాం. పార్టీ నుంచి అన్నీ కూడా వారికి వెళ్తాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ పదిహేనో తారీఖున ఈ యొక్క ప్రతులన్నీ కూడా మనం ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మన నియోజకవర్గం నుంచి జిల్లాకి వెళ్తాయి. జిల్లా దగ్గర మళ్ళీ అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చి తీసుకుని అవన్నీ మళ్ళీ ఒక లారీ మీద దీని మీద వేసి ఇక్కడి నుంచి మన కేంద్ర కార్యాలయానికి విజయవాడ చేరుకుంటుంది. విజయవాడలో ఇలా అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి ఈ వెహికల్స్ అన్నీ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మరి గవర్నర్ గారిని కలిసి ఈ పెడిక ఈ యొక్క మెడికల్ కాలేజీలు వ్యతిరేకిస్తూ ఈ ప్రతులన్నీ అక్కడ గవర్నర్ గారికి మరి పది లారీలు వస్తాయి, పదిహేను లారీలు వస్తాయో తెలియదు, అన్ని లారీల నుంచి వచ్చినటువంటివి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. కాబట్టి బాగా ఇంపార్టెంట్గా చెప్తున్నా, కార్యకర్తల కమిటీలు వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి గ్రామంలో అందరూ కూర్చొని మనందరం ముందు ఐకమత్యంగా ఉండాలి. వాటర్ సుధాకర్ వాటర్ ముందు ఐకమత్యంగా మనందరం ఉండాలి. ఇవాళ పార్టీ అధికారంలో లేదు.